దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. గమనించినట్లయితే కనుక నిజముగా నీతో వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడండి. ఎందుకనంటే లోకంలో మనుషులు నీకు వాగ్దానం చేస్తే, వాక్కునిస్తే వారు నమ్మకంగా ఉంటారో లేరో తెలియదు, కానీ నిశ్చయముగా నీవు ఆరాధిస్తున్నటువంటి దేవుడు నీకు గనుక వాగ్దానం చేసినట్లయితే, నీ గనుక ప్రమాణపూర్వకముగా ఆయన మాట ఇచ్చినట్లయితే అది నిశ్చయముగా ఆయన నెరవేర్చేటటువంటి గొప్ప దేవుడు. ఎందుకనంటే యేసు ఎప్పుడూ కూడా మాట మార్చే దేవుడు కాదు. యేసు ఎప్పుడు కూడా నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండేవాడు. అంత మాత్రమే కాకుండా యేసు ప్రభు ఎప్పటికీ కూడా అబద్ధమాడే దేవుడు కానే కాదు. కాబట్టి నీవు ఆరాధిస్తున్న దేవుడు నీకు వాక్కునిచ్చాడా, నిశ్చయముగా ఆయన నెరవేర్చుటకు సమర్థుడు, శక్తిమంతుడై ఉన్నాడు. మనం చూసినట్లయితే గనక అబ్రహాముకు దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. అబ్రహామా, నీకు నేను సంతానాన్ని అనుగ్రహిస్తాననేసి డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో అతనికి వాగ్దానం ఇస్తే, దేవుడు దాదాపు రమారమి నూరు సంవత్సరాల వయసులో ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చాడు. అప్పటి వరకు అబ్రహాం ఆ యొక్క వాగ్దానపు నెరవేర్పు కొరకై ఎదురు చూశాడు, విశ్వాసంతో ఉన్నాడు, ప్రార్థించాడు, దేవుని వైపు చూశాడు. ఆశీర్వాదకరంగా గొప్పగా దేవుడు ఆ యొక్క వ్యక్తి జీవితంలో ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చాడు. కాబట్టి మనం గమనించినట్లయితే కనుక ఎంతోమంది భక్తుల జీవితాలలో ఆయన వాగ్దానం చేసి నెరవేర్చిన దేవుడై ఉన్నాడు. కాబట్టి నీ జీవితంలో కూడా ఆయన తన వాగ్దానాన్ని నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఎదురుచూడు, విశ్వసించు, దేవుని గొప్ప కార్యాలు పొందుకుంటావు. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా యేసయ్యా, మీకు మేము వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు కనికరించండి, సహాయము చేయండి. మీ మాట ద్వారా మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, మేలుతో తృప్తిపరచండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.